తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారటానికి ఈజీగా ఒక మంచి రెమెడీ అయితే చెప్తానండి. ఫస్ట్ అయితే కనుక ఇనుం కడాయి తీసుకొని ఉల్లిపాయ పొట్టు వచ్చేసి కొద్దిగా, ఆవాలు వచ్చేసి ఒక్క స్పూను, అలాగే కొద్దిగా ఒక్క పిరికిడంత గోరింటాకు. మీ దగ్గర గోరింటాకు లేదంటే కనుక పౌడర్ అయినా వేసుకోండి, గోరింటాకు పౌడరు. ఇవన్నీ కూడా వేసేసుకున్నాక స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన పెట్టుకొని మనకు బ్లాక్ కలర్ వచ్చేదాకా రోస్ట్ అనేది చేసుకోవాలి. చాలా మంచిదండి. తెల్లగా ఉండే జుట్టు నల్లగా మారుతుంది. ఈ మాదిరిగా రోస్ట్ అయినాక బ్లాక్గా మారింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సలారి పెట్టుకోవాలి. సలారిపోయినాక ఈ మాదిరిగా జింజర్ గార్లిక్ పేస్ట్ దంచుకునేది ఉంటుంది కదా మనకు చిన్నది కిచెన్ రోల్ మాదిరిగా, అందులో వేసేసుకొని మొత్తం కూడా మనము ఈ మాదిరిగా పౌడర్ అనేది చేసుకోవాలి. ఎంత వీలవుతుందో అంత మెత్తగా పౌడర్ చేసుకొని ఒక బౌలేక్ అనేది వేసుకొని కోకోనట్ ఆయిల్ కానీ లేదంటే ఆవాల నూనె కానీ ఒక స్పూన్ అనేది వేసుకొని బాగా మిక్సింగ్ అనేది చేసుకొని జుట్టుకి అంతా కూడా అప్లై చేసుకొని ఒక రెండు గంటల సేపు నుంచి నార్మల్ షాంపూతో వాష్ చేసుకోవాలి. ఈ మాదిరిగా వారానికి రెండు సార్లు ట్రై చేయండి, తెల్ల జుట్టు అనేది రాదు. ఈ వీడియో మీకు అందరికీ నచ్చింది, యూస్ఫుల్ అనుకుంటే లైక్, సబ్స్క్రైబ్.